Hi, this is Santosh watching SANTHU CREATIONS YouTube channel. ఈరోజు వీడియోలో UDISE plus student module progression activity finalization చేస్తున్నప్పుడు కొన్ని రకాలైనటువంటి సెక్షన్స్ పెండింగ్ ఉన్నట్లయితే వాటిని ఫైనలైజ్ చేయమని ఒక ఎర్రర్ అయితే రావడం జరుగుతుంది. Progression process not finalized for all the students అనే ఎర్రర్ వస్తుంది. దాన్ని ఏ విధంగా రెక్టిఫికేషన్ చేయాలన్నది ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేయడం జరుగుతుంది. సో ముందుగా UDISE plus dot gov dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అనే మాడ్యూల్పై క్లిక్ చేయాలి. లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఓపెన్ అవుతుంది. ఇందులో UDISE plus login for the academic year twenty three twenty four అని ఓపెన్ అవుతుంది. స్టూడెంట్ మాడ్యూల్ ఎదురుగా ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గోపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా లాగిన్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేయమని చూపిస్తుంది. ఇక్కడ ఆ మన స్కూల్ యొక్క లాగిన్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్యాప్చా ఇమేజ్ని బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత లాగిన్పై క్లిక్ చేయాలి. స్టూడెంట్ మాడ్యూల్ డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అకాడమిక్ ఇయర్ ఇరవై మూడు ఇరవై నాలుగు మాడ్యూల్పై క్లిక్ చేసిన తర్వాత student dashboard management system dashboard అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ సైడ్ ఉన్నటువంటి వన్నిటిని కూడా మెనూస్ అంటారు. ముందుగా ప్రోగ్రెషన్ యాక్టివిటీలో సెక్షన్ ఇష్యూస్ వస్తున్నట్లయితే మనం క్లియర్ చేయాలి కాబట్టి ఇక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీపై క్లిక్ చేస్తే మూడు రకాలైనటువంటి మాడ్యూల్స్ ఓపెన్ అవుతాయి. Progression module, import module, drop out or inactive students list. ఇందులో ముందుగా మనం ప్రోగ్రెషన్ మాడ్యూల్ ఫైనలైజ్ ఫైనలైజేషన్ చేయాలి కాబట్టి ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే finalize progression for academic year రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి చూపిస్తుంది. కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకొని ఇక్కడ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్పై క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఎర్రర్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా progression process not finalize for all the sections అని చూపిస్తుంది. ఇక్కడ మనం ఓకేపై క్లిక్ చేసి సెక్షన్స్ పెండింగ్ ఫర్ ఫైనలైజేషన్ అని కింద మనకి కొన్ని రకాల క్లాసెస్, కొన్ని రకాల సెక్షన్స్ కనిపిస్తున్నాయి. సో వీటిని ముందు మనం ఫై ఫైనలైజ్ చేయాలి కాబట్టి ముందుగా ముందుగా సెక్షన్స్ ఫైనలైజ్ చేయాలి కాబట్టి ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ప్రోగ్రెషన్ మాడ్యూల్లో గోపై క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా list of all list of students eligible for promotions from the academic year రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు అని చూపిస్తుంది. ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గోపై క్లిక్ చేసినట్లయితే ఈ క్లాసు ఈ సెక్షన్లో ఎవరైనా విద్యార్థులు ఉంటే వాళ్ళ పేర్లు ఇక్కడ వస్తాయి. లేని పక్షంలో ఇలాగ సారీ నో రికార్డ్స్ ఫౌండ్ అని వచ్చి ఈ కిందని ఫైనలైజ్ అనే ఆప్షన్ వస్తుంది. దీనిపై క్లిక్ చేయాలి. ఈ విధంగా are you sure you want to finalize the data అని చూపిస్తుంది. ఆ క్లాసు ఆ సెక్షను ఈ విధంగా వచ్చి స్టేటస్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వస్తుంది. సో ఈ క్లాసులో ఎవరు లేరు కాబట్టి అన్ని జీరోస్ ఉన్నాయి. ముందుగా మనం కన్ఫర్మ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా promotion activity of all students of class fifth and section B has been successfully completed అని వస్తుంది. సో ఈ విధంగా ఫైనలైజ్ అయ్యింది. అలాగే రిమైనింగ్ క్లాసెస్కి కూడా ఈ విధంగా మనం ఫైనలైజ్ చేయాలి కాబట్టి కాబట్టి ఇలాగా అన్ని క్లాసులు అన్ని సెక్షన్స్ని ఫైనలైజ్ చేసిన తర్వాత మరలా ప్రోగ్రెషన్ యాక్టివిటీ మీద క్లిక్ చేసి ఫైనలైజ్ ప్రోగ్రెషన్పై క్లిక్ చేసి డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్పై క్లిక్ చేసినట్లయితే ఫైనలైజేషన్ ప్రోగ్రెషన్ అయితే కంప్లీట్ కావడం జరుగుతుంది. సో ఇది ఈ యొక్క ఎర్రర్ని అందరూ హెచ్ఎంస్ అందరూ కూడా గుర్తించి ఈ విధంగా ప్రాసెస్ చేసి మీ క్లాస్లో ఉన్నటువంటి అన్ని సెక్షన్స్ని అప్డేట్ చేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఫైనలైజ్ చేసుకో చేసి వా చిల్డ్రన్స్ యొక్క GP, EP, ఎఫ్పి అప్డేట్ చేస్తారని కోరుతూ thank you for watching. Let's go to next video.